అబ్బా ఏంటండి బాబు, మరీ ఈ చలి ఇంత ఎక్కువగా ఉంది. అసలు ఆ ముందే చలి ఎక్కువగా ఉందిరా దేవుడా అనుకుంటుంటే ఈ చలితో పాటు మళ్ళీ వర్షాలు కూడా పడుతున్నాయి అన్నమాట. చలి ఇంకా ఎక్కువైపోయింది. మధ్యాహ్నం అవుతున్నా సరే చేతులు కాళ్ళు జిల్లు అంటున్నాయండి బాబు. కనీసం స్నానం చేయడానికి కూడా లేదనమాట, అంత చల్లగా ఉంది వాతావరణం. నీళ్ళు కూడా భలే చల్లగా ఉన్నాయి అసలు. ఇంకా మార్నింగే పాపకి టిఫిన్ తినిపించేసి తనైతే స్కూల్కి అయితే పంపించేసాను. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే ఫుడ్ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఏదో ఒక కూరగాయలు తేడానికి కోసం అని చెప్పి మార్కెట్కి అయితే వెళ్ళానండి. కూరగాయల రేట్లు ఏంటండి బాబు, మరి ఇంతలా పెరిగిపోయి, ఈ వర్షాల కారణంగానే దేనికో తెలియదు కానీ కనీసం ఆకుకూరల రేట్లు కూడా పెరిగిపోయాయి అనమాట. అప్పుడు పది రూపాయలు ఉంటే ఇప్పుడు పదిహేను రూపాయలు అయిపోయింది, అంత రేట్లు అయితే పెరిగిపోయాయి. ఇంకా ఆఫ్టర్నూన్ కోసం అయితే సింపుల్గా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇంకా క్యారెట్ రెండు bitroot అయితే తీసుకుని వచ్చాను. దాంతోనే rice అయితే చేసేసాను అనమాట. ఇంకా దాని కాంబినేషన్లో వచ్చేసి కొంచెం kothimera podhina వేసేసి చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. వేడి వేడిగా తింటా ఉంటే పోతా ఉందనమాట. ఇంకా మీరు మాత్రం పోతా పోతా సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం లైక్ చేసుకుని సపోర్ట్ చేయండి అబ్బా.